నిన్నటి రోజున గౌరవ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సన్న బియ్యం ప్రారంభోత్సవం కోసం సిరిసిల్లాకు వచ్చింది. కానీ వారు వచ్చిన కార్యక్రమం సన్నబియ్య ప్రారంభోత్సవం. కానీ వారు తెచ్చిన కాగితాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కాగితాలు. వచ్చింది ఒక కార్యక్రమం, చెప్పింది ఒక విషయం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క కాగితాలు ప్రభుత్వానికి వచ్చినాయని ఈడ చూపెడతాను. అదే దాన్ని ఉంటే అసెంబ్లీలో చూపెట్టుకో. మళ్ళీ ఇక్కడ ఈ కాగితాలు తేవాలి ఆయన. సన్నబియ్యం ఏదైతుందో ఏటా 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అయితే 8,000 కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ భరిస్తుంది. మరి ఏదైతే 2,000 కోట్ల రూపాయలు మాత్రమే మేము భరిస్తున్నాం. ఒక 40 రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తే 10 రూపాయలు మేము భరిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే గరీబ్ అన్న యోజన కింద మనిషికి 5 కిలోలు ఇస్తుందో దానికి 1 కిలో బియ్యం మాత్రమే మేము ఇస్తున్నామని తెచ్చే కాగితాలు లేక ఏదో హెచ్సి యొక్క కాగితాలు పట్టుకొచ్చి పెడతాడు. సెంట్రల్ యూనివర్సిటీకి ఈ భూమి లేదు, ఇది ప్రభుత్వం యొక్క భూమి, ఇగో ఈ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నామని చెప్పే పొన్నం ప్రభాకర్ అన్న, అది ఇక్కడ అవసరం లేదా, మీరు ఆడ మాట్లాడుకోండి. ఏదైతే మీరు బండి సంజయ్ కుమార్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ కేసీఆర్ చెప్పు చేతల్లో పనిచేస్తున్నారు, వారికి దిశానిర్దేశం చేసే వ్యక్తి కేసీఆర్ అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. కేసీఆర్ 10 సంవత్సరాలలో అధికారంలో ఉన్న పరిస్థితుల్లో మీ నాయకులు ఎంతమంది అతనితోటి లబ్ధి పొందినరు, ఎంతమంది వారు చెప్పిన మాటలు మాట్లాడినరు, మీలాంటి వ్యక్తులు కూడా ఎన్ని పనులు చేసుకున్నారో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన, కుటుంబ పాలన, గడీల రాజ్యాన్ని బద్దలు కొట్టింది బండి సంజయ్ కుమార్ గారు. మాలాంటి సామాన్య కార్యకర్తల మీద బీఆర్ఎస్ పార్టీ 10 నుండి 20 నుండి 30 కేసులు పెట్టి లోపలికి పంపినా కానీ మేం పోరాటాలు చేసినాం. ప్రజా సంగ్రామ యాత్ర ద్వారా దొరల గడీలు బద్దలు కొట్టి కేసీఆర్ గారిని తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టింది బండి సంజయ్ కుమార్ గారు. ఆ ప్రక్రియ జరిగిన తర్వాత ఏదో లక్కీ లాటరీ తీస్తే మీ ప్రభుత్వం వచ్చింది. లక్కీ లాటరీలా పోరాటం మేం చేస్తే ఫలితం మీరు పొందింది. ప్రభాకర్ అన్న, నీకే ప్రభుత్వం వస్తుందన్న విశ్వాసం ఉంటే నువ్వు కరీంనగర్ నుండే పోటీ చేస్తుండేవాడి. విశ్వాసం లేకనే పక్క దాంట్లోకి పోయి గుడ్డిలో మేలో బయటపడ్డావు. ప్రభాకర్ అన్న, మీ నాయకులు ఎంతమంది బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించినరు మీ పెద్దలు, అప్పుడు మీరు ఇబ్బంది పడ్డ పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక ఏ మాటలు పడితే అవి మాటలు మాట్లాడితే నడుస్తాయి. సిరిసిల్లాకొచ్చి ప్రెస్ మీట్ పెట్టిపోతే మాట్లాడటం లేవలు అనుకుంటున్నట్టు నువ్వు ఏది మాట్లాడినా ఊరుకునే పరిస్థితి ఉండదు. బండి సంజయ్ కుమార్ గారు బద్దలు కొట్టిండ్రు కనుకనే ఈరోజు ప్రభుత్వ మార్పు ఆసన్నమైనది. అందులో లక్కీ లాటరీలో నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అంతే తప్ప వేరే లేదు. ఈడ ప్రజలందరూ గమనిస్తున్నారు, మీరు చేసే ప్రక్రియలు కూడా ప్రజలు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో ప్రజలలో మీకు ఎంత ప్రభావితం ఉన్నదని కూడా ప్రజలు మీకు స్థానిక సంస్థల ఎలక్షన్లలో తెలియజేస్తారు. కానీ మీరు ఎప్పుడు వచ్చినా కానీ ఏదైతే కార్యక్రమంలోకి వస్తుండ్రో ఆ కార్యక్రమం యొక్క వివరణ తీసుకురండి. ఈ కార్యక్రమం యొక్క వివరణ తీసుకురండి. ఈరోజు దీనికోసం మీరు సమాధానం చెప్పండి. మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఈ రేషన్ బియ్యంలో, సన్న బియ్యంలో కేంద్ర ప్రభుత్వ వాటా ఎంత అన్నది మీరు పత్రికాముఖంగా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కనుక మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. దాన్ని మీరు సిరిసిల్లకి వచ్చి ప్రెస్ మీట్ పెడతారా, హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెడతారా, పెట్టి మా వాటా ఏంది ఇందులో అన్నది తెలియాల్సిన అవసరం ఉన్నదని చెప్పి పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.